మనకు మనం సంస్కరించుకోవడము అంటే ఏదో నాలుగు పుస్తకాలు చదివి నేను ధ్యానం చేసేస్తున్నాను, నాకు జ్ఞానం వచ్చేసింది అంటే కాదండి. అనుభవం ఎంత, ఏంటి ఆనందం అన్నది తెలుసుకున్నావు. ఆ ఆనందం ఎక్కడి నుంచి వస్తోంది? ప్రపంచంలో ఉందా ఆనందం? లేదు. నిద్రపోతే బాగుంటుంది అనుకున్నావు, నిద్రలో కాసేపు మనసును తీసావు, కొంచెం సేపు బాగుంది, మళ్ళా మెలకు వచ్చాక ఇలా చూసుకుంటే ఏ వస్తువుని నువ్వు సంపాదించినా అది నీకు పూర్తి ఆనందాన్ని ఇవ్వదు. ఎందుకు? బయట విషయాల్లో ఆనందం లేదు, సుఖము సంతోషమే ఉంది, నీలోనే ఉంది ఆనందం. ఆ ఆనందాన్ని చేరుకునే ఏకైక మార్గమే మనసును పక్కన పెట్టడం. ఆ ఆనందాన్ని నువ్వు అనుభవించలేకుండా ఉండడానికి కారణం మనసే. ఆత్మవైపు తిరిగేటప్పుడల్లా నీకేదో గుర్తు చేస్తుంది, అది బాగుంది ఇది బాగుంది పద అని. నువ్వు కళ్ళిప్పుతావు, అక్కడికి వెళ్తావు. కానీ ఆ మనసు నిన్ను ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే ఆ శ్వాస మీద ధ్యాస. ఆ శ్వాస లోనికి వెళ్తోంది, బయటకు వస్తోంది. ప్రతి శ్వాస నీకు ఎంతో కొంత శక్తినిస్తోంది. మరి నీకు శక్తినిస్తున్న ఆ శ్వాసని నువ్వు గమనించగలిగినప్పుడే ఆ విశ్వంలో ఉన్న ప్రాణశక్తి నీ అణువు అణువుకి అందుతుంది. ఇది నీకు గురువు చెప్పాడు, కానీ నువ్వు పరాకుగా విన్నావు, పరధ్యానంతో విన్నావు, పరుల గొప్ప కోసం ఏదో ఒకటి సృష్టిస్తున్నావు. కానీ పరధ్యానం మాని ఆ పరధ్యానాలన్నీ ఎందుకు పనికిరానివి అని అనుకుంటూ గురువిచ్చిన ధ్యానాన్ని చేసి నిన్ను నువ్వు సంస్కరించుకోవాలి. ఆ గురువిచ్చిన ధ్యానం చెయ్యకపోతే ఏనాటికి నువ్వు సంస్కరించుకోలేవు నిన్ను నువ్వు. ఒక్క మాట బుద్ధుడు చెప్పాడంటే దానిలో అంతరార్థాలు ఎన్నో ఉంటాయి. అందుకని ఫస్ట్ నువ్వు ఆచరించు. ఎందుకంటే గురువు భగవంతుడి ప్రసాదం, ఆయన పంపాడు నిన్ను సంస్కరించడానికి. అజ్ఞానంతో దుఃఖంతో కొట్టుకుపోతున్నావు, నిన్ను జ్ఞానవంతుడు చేయడానికి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క యుగ పురుషుడు పుడతాడట ప్రజల్ని జ్ఞానవంతులు చేయడానికి. ఎందుకంటే అజ్ఞానమే దుఃఖం కాబట్టి, జ్ఞానమే ఆనందం కాబట్టి. bhagavad gita లో చెప్పాడు కదా, ప్రతి యుగంలోని నేను పుడతాను అని. అలా పుట్టాడు ఆయన. మరి ఆయన్ని నిన్ను సంస్కరించడానికి వచ్చాడు కాబట్టి ఆయన ఏదైతే ఇచ్చాడో అది మనం ఆచరణలో పెట్టుకుని ఫస్ట్ మనం సంస్కరించుకోవాలి.